ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలు, వారి లక్షణాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వీరు ఎటువంటి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధిస్తారు, ఎలాంటి వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, అదేవిధంగా కుటుంబంలో కానీ బంధుత్వంలో కానీ సమాజంలో కానీ ఎలాంటి కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు కలుగుతాయి, మొత్తం మీద వీరికి ఏ విధంగా ఉండబోతుంది జీవితం మొత్తం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరిలో అనురాధ నక్షత్రం నాలుగు పాదాల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అనురాధ నక్షత్రానికి అధిపతి శని. ఇది దేవగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి దేవత మిత్రదేవత. ఈ నక్షత్రాధిపతి నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి కుజుడు. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు జలక్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ నక్షత్రం వారు పెద్దల యందు వృద్ధుల యందు గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వీరు అవసరాలకు మాత్రమే ప్రజా సంబంధాలను వృద్ధి చేసుకుంటారు. వీరు స్థిరపడడానికి జీవితం కొంత సమయం పడుతుంది. ఇక విద్యా విషయంలో మొదట్లో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా రాను రాను తర్వాత కాలంలో నిరాటంకంగా వాళ్ళు అనుకున్నటువంటి విద్యను పూర్తి చేయగలుగుతారు. వీరు ఉద్యోగ విషయంలో మొదట్లో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా తర్వాత నిలదొక్కుని విజయవంతంగా సాగుతారు. వీరికి ఈ నక్షత్రం వారికి ప్రేమ వివాహాలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉన్నాయి. అదేవిధంగా ఉన్నత విద్య అభ్యసించడం వల్ల ఉన్నత పదవులు రావడానికి కూడా చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ఇక వీరికి పెద్దల వల్ల స్థిరాస్తులు స్వల్పంగా అయినా సరే వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరు కుటుంబ శ్రేయస్సు కొరకు కొన్ని పదవులను చేపడతారు. అదేవిధంగా కీలక సమయంలో బంధువర్గం నుండి నమ్మక ద్రోహాలు ఎదురవుతాయి. ఈ నక్షత్రం వారికి తండ్రి మీద అభిమానం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా తల్లి మీద విశేషమైన అనురాగం ఉంటుంది. ఇక ఈ నక్షత్రం వారు అన్నదమ్ముల్ని అలాగే అక్క చెల్లెళ్ళ బాధ్యతల్ని కూడా తన నెత్తి మీద వేసుకుని వాళ్ళని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వీరు యంత్రాలు, గృహాలు, భూములు సంబంధించిన అలాగే విదేశీయానం, అలాగే దూర ప్రాంతపు ఉద్యోగాలు, దూర ప్రాంతపు విద్యలు అంటే కూడా మంచి ఆసక్తులై ఉంటారు. ఈ నక్షత్రం వారు సలహాలు చెప్పి మార్గాలు చూపి అనేక మంది పురోగతికి తోడ్పడతారు. అలాగే ఎంతమందిలో ఉన్నా కూడా ఏకాంతంగా ఉన్నటువంటి అనుభూతినే పొంది ఉంటారు. ఇక వీరికి వైద్య విద్యలలో మంచి రాణింపు ఉంటుంది. సంతానం మంచి అభివృద్ధిలో ఉండి మంచి పేరు ప్రఖ్యాతల్ని పొందుతారు.
వీరు ఎవరి పట్ల శాశ్వత అనుబంధం ఉన్నట్లు భావించరు. ఇక ఒకసారి లాభం వచ్చిన రంగంలో తిరిగి మళ్ళా ప్రవేశించరు. అలాగే నిలకడగా నికరగా ఉండేటువంటి ఉద్యోగాలనే ఎక్కువగా ఇష్టపడతారు. వీరి వృద్ధాప్యం చాలా ఆనందమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇవి అనురాధ నక్షత్ర లక్షణాలు, గుణగణాలు. అయినను వీరి పుట్టిన సమయాన్ని బట్టి, అలాగే జాతక చక్రాన్ని బట్టి, వీరి లగ్నాన్ని బట్టి, మాసాన్ని బట్టి కూడా ఈ గుణగణాల్లో మార్పులు ఉంటాయి. అనురాధ నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి రవి. వీరు మాట్లాడేటప్పుడు వినయ విధేయతలు కలిగి ఉంటారు. అదేవిధంగా నీతి నియమాలు పాటిస్తారు, మంత్రోపాసన చేస్తారు, విశేషమైన భక్తి కలిగి ఉంటారు. అనురాధ నక్షత్రం రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు వీణా వాయిద్యాలని ఎక్కువగా ఇష్టపడి ఉంటారు. అలాగే ఆదర్శమూర్తులుగాను మేధావులుగాను ఉంటారు. అనురాధ నక్షత్రం మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు జీవితంలో స్థిరత్వం ఉండదు. వీరికి అనుకూలమైనటువంటి భార్య లభిస్తుంది. వివాహ జీవితం బాగుంటుంది. అనురాధ నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి కుజుడు. వీరు ఇతరులకి ఎక్కువగా అన్యాయం చేయాలని చూస్తూ ఉంటారు. అదేవిధంగా కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. వీళ్ళు దరిద్రాన్ని ఎక్కువగా అనుభవిస్తారు. మొత్తం మీద ఈ అనురాధ నక్షత్ర జాతకులు జీవితంలో కష్ట సుఖాలన్నీ కూడా సమానంగా అనుభవించి ఆనందాన్ని చూస్తారు. స్వస్తి.